అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాట ఏంటంటే, కొన్ని చోట్ల తెలియని మూఢ ఇదితోటి, మూర్ఖత్వంతో మసులుతున్నారండి. ఇరుపక్షాలు కూర్చుని ఇద్దరికి ఇష్టమేనా అని అడిగి పెళ్లి చేసిన తర్వాత ఆ భర్తతోటి కాపురం చెయ్యాలి కదా, మాట్లాడే విధానం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి. కొత్తగా పెళ్ళైనప్పుడు గదిలో కానివ్వండి, బయట కానివ్వండి, భర్తతో మాట్లాడే విధానం అలవాటు చేసుకోవాలి ఆడపిల్లలు. ఏది పడితే అది, ఏది పడితే అది మాట్లాడేసి అవతల వాళ్ళకి మనసు బాధపడేలాగా ప్రవర్తించకూడదు. ఒక అమ్మాయి ఏం చేసిందంటే, తన భర్త కూర్చుని ఉన్నప్పుడు ఎవరో పరిచయస్తుడు, తన పూర్వం పరిచయస్తుడు ఎవరో వచ్చి మాట్లాడుతుంటే భర్త ఎదురుగానే అవతల వాళ్ళతోటి వరగరగా మాట్లాడటం, వాళ్ళ చేతులు ఎత్తుంటే కూడా మెదలకుండా కూర్చోవటం, ఇటువంటివి చేసి అది తప్పు కాదు అని భర్తతో చెప్పటం. భర్తకు లేనిపోని అనుమానాలు అవన్నీ వస్తాయండి. ఎందుకంటే ఇప్పుడు తన భార్య ఎంతో పద్ధతిగా ఉండాలి, నిక్కచ్చిగా ఉండాలి, పెళ్లికి ముందు ఏమీ తెలియకుండా చక్కగా ఉండాలని కోరుకుంటాడో మగోడు. అలాగే ఆడపిల్ల ఇదివరకు కోరుకునేది ఏమనంటే, నా భర్త నిక్కచ్చైనోడు శ్రీరామచంద్రుడు కావాలని. ఇప్పుడు లేదండి, ఇప్పుడు మారిపోయింది కదా అంతాను. ఏళ్ళకే ఎక్కడ లేని కొమ్ములు వచ్చేసినాయి, ఇంకా అది ఆలోచించట్లేదు. ఎలా ఉన్నా పర్వాలా, డబ్బు తెస్తే చాలు, ఎక్కువ జీతం, తల్లిదండ్రులు ఉండకూడదు, అలాగ కొంతమంది ఉన్నారు. ఆ రకమైన ఇబ్బందుల వల్ల మానసిక డిప్రెషన్కి గురైపోయే అబ్బాయి ఇంట్లో వాళ్ళతో చెప్పుకుని నాకు బతకాలని లేదు అని సూసైడ్ చేసుకున్నాడు. కారణం ఎవరో? భార్య. నీకు అంత బయట వాళ్ళతో రిలేషన్లు కావాలి అనుకున్నప్పుడు ఇంకొక ఇంటి కోడలుగా రాకూడదు, అది తప్పు. ఎందుకు రాకూడదు అంటే, నీలో ఉండే భావాలు, నీకుండే స్వేచ్ఛ అవన్నీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఉండవు. ఆ స్వేచ్ఛ కంచేసుకునేలా ఉంటేనే, సంకెళ్ళు వేసుకునేలా ఉంటేనే ఇంట్లో ఉండాలి. స్వేచ్ఛాజీవులు పూర్వం నుంచి ఉన్నాం కదా మేము, పెళ్ళి 15 ఏళ్ళు వచ్చిన దగ్గర నుంచి స్వేచ్ఛాజీవుల్లా బతుకుతున్నాం, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతున్నాం అని అనుకుంటే, పెళ్లి చేసుకున్నవాడు ఒక కట్టుబాటు పద్ధతే కావాలని ప్రతి భర్త కోరుకుంటాడో. నిజంగా అది ఆశించటంలో కూడా ధర్మం అనేది ఉంది. మనం కూడా ఆ ధర్మాన్ని నిర్వర్తించడానికి భర్తకు అనుకువగా మసలాలి. కొంతమంది తప్పు చేసినా కప్పిపుచ్చేసుకుని మళ్ళీ సైడ్ తప్పు చేస్తా భర్తతో కాపురం చేసేవాళ్ళు ఉన్నారు. కొంతమంది అయితే బరి తెగించేవాళ్ళు ఉన్నారు. ఈ తప్పు చేసి వచ్చిన తర్వాత తప్పు సరిదిద్దుకోవాలి తప్ప మళ్ళీ రిపీట్ చేయకూడదు. అంతే తప్ప మళ్ళీ మళ్ళీ అదే చేస్తా ఉంటే చూస్తా అవతల వాళ్ళు ఊరుకోరు. ఏళ్ళన్నా చంపుతున్నారు, వాళ్ళన్నా చచ్చిపోతున్నారు. ఏం ఆనందం!